లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండు.
పేతురును అతనితో కూడా ఉన్నవారును నిద్రమత్తుగా ఉండిరి.
ఎప్పుడున్నారు, ఎట్టున్నారంట వాళ్ళు? నిద్ర మత్తుగా ఉన్నారంట. అంటే దేవుని యొక్క మహిమ రూపాన్ని చూస్తానే ఏదో ఒక డ్రౌజీగా మారిపోయినారు. దేవుని బిడ్డలారా, నిజంగా దేవుని యొక్క దర్శనాన్ని, దేవుని యొక్క శక్తిని నువ్వు చూసే వ్యక్తివైతే ఆటోమేటిక్గా నీ బాడీ వీక్ అయిపోతుందండి, చాలా వీక్ అయిపోతుంది. ఆయా సందర్భాల్లో సేవలో బలంగా వాడబడిన వారు స్టేజ్ పైన సూపర్గా ఉంటారు, ఆడికి వస్తున్నా కానీ ఇంకా వాళ్ళ పని అయిపోయి ఉంటుంది. ఎందుకు తెలుసా? దేవుని యొక్క శక్తితో నడిపించబడినప్పుడు నీ శరీరానికి తట్టుకోలేదు. ఇక్కడ ఆ మహిమ రూపాన్ని చూసిన తర్వాత ఏ చాకలి చలవలే చలవ చేయలేంత తెల్లగా యేసు ప్రభు వస్త్రాలు మారగా చూశారు. నిద్ర మత్తు వచ్చినట్టుగా మొబ్బెక్కిపోయింది. ఆ మబ్బులో నిద్ర మత్తులో ఏం మాట్లాడుతున్నాడో తెలియదు పేతురుకు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత, బయటికి వెళ్ళిన తర్వాత, if you are under the influence other things, నీ జీవితంలో నువ్వు మాట్లాడేదో నీకు అర్థం కాదు. మాట్లాడిన తర్వాత అరే ఎందుకు మాట్లాడాను ఇది, ఎందుకు మాట్లాడాను? ఇప్పుడు పేతురు లూకా సువార్త రాసేటప్పుడు లూకా రాసింటాడు, పేతురు ఎందుకు మాట్లాడాడంటే తాను ఏం మాట్లాడుతున్నాడో తెలియకనే మాట్లాడేశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మనం చేయాల్సిన పని ఏంటి తెలుసా? దేవా, వినడానికి వేగిరపడాలి, నేను మాట్లాడడానికి నిదానించాలి. ఎవరైనా ఏదైనా చెప్పారా టకీమని ఏదో మాట్లాడడానికి, నేను మాట్లాడకపోతే ఏమవుతుంది, నేను ఫస్ట్ మాట్లాడు, నేను ఏదో ఒకటి చెప్పాలి. Don't do that. ఎక్కడ కూడా అది మనకు దూరం అగును గాక. అది ఇంట కాదు, బయట కాదు, సేవలో కాదు, ఎక్కడ కూడా don't hastily speak something. ఏదో నోటికి ఏదో వస్తుంది మాట్లాడొద్దు, ఒక్కసారి ఆగు, మాట్లాడడానికి నిదానించు. ఎందుకంటే తొందరపడిన మాటల్లో ఏముంది ఏముంది తప్పులు చేశాడు. యేసు ప్రభును వద్దని చెప్తున్నాడు, తన పిలుపు వద్దంటున్నాడు, నశించిపోయే ఆత్మ ఏమొద్దు ప్రభా, ఇక్కడ ఉందాం, ఇక్కడ ఉందాం. మన మాటలు మనకు తెలియకుండానే మన నోటి నుంచి సాతాను తీసుకొని వస్తున్నాడు. అందుకే ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మన మాటల విషయంలో మనం జాగ్రత్తగా ఉందాం. దేవుడు మన పట్ల పిచ్చి అభిప్రాయము, ప్రేమ, ప్రణాళిక కలిగి ఉంటే we'll say different things, we'll say different things.
పేతురుతో దేవుడు అంటున్నాడు, పేతురు ఏం మాట్లాడుతున్నావు పేతురు అనలేదు. పరలోకం నుంచి ఒక స్వరం వినపడుతుంది, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని మాట వినుడి. అంటే ఇండైరెక్ట్గా ఏమని చెప్తాను, పేతురు సైలెంట్గా ఉండి దేవుడు ఏం చెప్తాడో అది విను. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో నూటికి తొంభై శాతం సమస్యలు మన నోటి మాట ద్వారానే మనం తెచ్చుకుంటూ ఉంటాం. లేదా అపవాది అపవాదికి మనమే హ్యాండ్ ఓవర్ చేస్తాం. పేతురు అంటున్నాడు, ప్రభువా కలువరి కొండ వద్దు, ఇక్కడే ఉందాం. నశించిపోయే ఆత్మలొద్దు, ఇక్కడే ఉందాం. ప్రభువా నన్ను సంఘానికి స్థాపకుడుగా ఉంచ వద్దు ప్రభువా, ఇక్కడే ఉందాం. ఎవరన్నారు? పేతురు అంటున్నాడు. తన నోటితో తన పిలుపును తన పరిచర్యను దేవుడు అతను హెచ్చించాలని వద్దు అంటున్నాడు అని తను ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. అప్పుడు ఆకాశంలో ఒక స్వరం వినబడుతుంది, ఈయన మాట వినుడి. అంటే వినడం ఎక్కువ చేసుకో పేతురు, మాట్లాడడం తగ్గించు. అందుకే పేతురు జీవితంలో తాను తప్పిపోవడానికి కారణం ఏంటి? ఇక్కడే కాదు, ఆ చలిమంట దగ్గర కూడా తప్పిపోవడానికి కారణం ఏంటి? అదే తొందరపాటు. నేను యేసుప్రభుని ఎరగను, యేసుప్రభు తొందర ఎక్కువ. మన జీవితాల్లో ఈరోజు మనం మాట్లాడే తప్పుడు మాటల నుంచి మన దేవుడు మనకు విడుదల దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, తాను ఏం మాట్లాడుతున్నాడో తెలియకనే పేతురు మాట్లాడాడు, పేతురు మాట్లాడాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఇంకా భయంకరమైన ఏం తప్పు చేశాడు తెలుసండి పేతురు తన మాట ద్వారా? ఏమంటున్నాడు? ప్రభువా నీకొకటి, మోషేకొకటి, ఏలియాకొకటి పర్ణశాలలు వేసేస్తాం. నీకొక టెంట్, నువ్వు ఆ టెంట్లో ఉండు. మోషేకు ఒక టెంట్ వేస్తా, అందులో మోషే ఉంటాడు. ఇంకొక టెంట్ ఏలియాకి వేస్తాం. అంటే పేతురు చేసిన భయంకరమైన తప్పేంటి తెలుసా? యేసు ప్రభు వీళ్ళిద్దరికీ సమానం చేసేసాడు. యేసు ప్రభుకు సపరేట్ టెంట్ కాదంట, యేసు ప్రభుకి ఏ టెంట్ ఉంటుందో అలాంటి టెంటే మోషేకు ఏలియాకు. తొందరపాటు మాటలు దేవుని బిడ్డల జీవితములో తప్పుడు ఆత్మీయ విషయాలు పలికేటట్లు చేస్తాయి. ఈరోజు డిబేట్లు, డిస్కషన్స్ ఎందుకు జరుగుతాయి తెలుసా? ఏదో ఒకసారి నోరు జారి మాట్లాడిన ఒక్క మాట ద్వారా. పేతురు అంటున్నాడు, ప్రభువా నీవు ఎవరు తెలుసా? మోషే ఏలియాలకి ఈక్వల్ ప్రభువా, అందుకే వేసేస్తున్నా. He is reducing the supremacy of Jesus. యేసు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని ఎంత తగ్గించాడంటే మోషే ఏలియాలకు సమానంగా చేశాడు. అందుకే యేసు ప్రభు అంటాడు, సొలొమోను కన్నా గొప్పవాడు ఇక్కడున్నాడు. ఎందుకు? He is ultimate. ఆయన అసమానుడు, ఎవరితో పోల్చలేము ఆయన్ను, అద్వితీయుడు, ఆయనకు ద్వితీయుడు లేడు, ఆయనే ప్రథముడు. ఈ దినాల్లో ఉండేటువంటి డిస్కషన్స్, డిబేట్స్ లేకపోతే ఏవైనా చూడండి, యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని తగ్గించబోతున్నాయి.
కొత్తగా వచ్చేటువంటి పుస్తకంలో దీనిపైన నేను చాలా ఫోకస్ చేస్తున్నాను. క్రైస్తవ జీవితంలో వచ్చేటువంటి దుర్బోధలేంటి, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఒక ఎనిమిదో తొమ్మిదో దుర్బోధల గురించి నేను రాస్తున్నాను. దేవుని బిడ్డలారా, పేతురు చేసే బ్లండర్ ఏంటి తెలుసా? యేసు ప్రభువా నీవు మోషే ఏలియాకి ఈక్వల్ అని చెప్పేశాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకొక తప్పు ఏం చేశాడు తెలుసా? ప్రభువా టెంట్ వేసుకుందాం, ఈడుందాం అంటే ఇంగ్లీష్లో అయితే let us have a camp but not a cross. Tent వేసుకొని ఎప్పుడు టెంట్ వేస్తారో తెలుసా? ఎవరైనా టూర్కు పోయినారనుకో, మేము అరకు వ్యాలీకి మీటింగ్స్ కానీ వెళ్ళినప్పుడు ఆ కన్వీనర్ మాకు ఫోన్ చేశారు. డాక్టర్ విజయ్ కుమార్ అని మంచి సేవ చేస్తారు ఆ కుటుంబం, అక్కడ నమ్మకంగా సేవ చేస్తారు. సో వాళ్ళు నన్ను ఫోన్ చేసి అడిగారు, బ్రదర్ మీకు ఎక్కడ బుక్ చేయమంటారు? ఎక్కడైనా బుక్ చేయండి బ్రదర్, పర్వాలేదు అన్నారు. అప్పుడు వాళ్ళు అన్నారు, అరకుకు వస్తే అందరు టెంట్లో ఉంటారు, మీరు ఉంటారా అన్నారు. అంటే నేను అనుకున్నాను, అరే ఇదేందో టెంట్ లాడ్జ్లో ఉండడం చూసాం, స్టార్ హోటల్లో ఉండడం, ఇదేంటి టెంట్ అంటే ఆయన ఫొటోస్ పెట్టాడు నాకు, ఇలా ఉంటాయి మా టెంట్స్, మా టెంట్లో మీరు ఉండొచ్చు రాత్రిపూట అన్నారు. అంటే సరే అన్నాను. అంటే టెంట్ అనేటువంటిది ఏంటి తెలుసా? రిలాక్సేషన్. ఒక క్యాంపులో రిలాక్సేషన్. వాళ్ళు అన్నారు, రాత్రుతనగా టెంట్లోంచి మీరు బయటకు వస్తే మేము క్యాంప్ ఫైర్ వేస్తాం బ్రదర్, అందరం కూర్చొని అక్కడ పాటలు పాడుకుందాం. నిజంగానే అది చేశారు వాళ్ళు, అదే చేశారు. కానీ మేము టెంట్లో ఉండలేం, ఎందుకంటే మేము పోయిన రోజు మంచి వర్షం పడింది ఆడ. వాళ్ళు అన్నారు, టెంట్లో ఉంటే కష్టం బ్రదర్, అంత బుడద బుడద అయిపోతుంది, వర్షం పడకపోతే మీరు టెంట్లో ఉండొచ్చు. ఇప్పుడు పేతురు అంటున్నాడు, ప్రభువా టెంట్ వేసుకుందాం, సాయంత్రం అవుతున్నాం క్యాంప్ ఫైర్ వేసుకుందాం, కిందికి పోయి ఏదో రొట్టెలు అవి తెస్తాను, తింటూ ఎంజాయ్ చేద్దాం ప్రభా టూర్ లాగా. కిందికి పోయి నువ్వు సిలువ మోసి నేను వాళ్ళతో వీళ్ళతో మాటలు అనిపించుకొని తల కింద సిలువ వేయబడ్డానికంటే చాలు ప్రభా ఇక్కడ ఉందాం. ఎందును బట్టి మాట్లాడాడు? తాను ఏం మాట్లాడుతున్నాడో తెలియకయే మాట్లాడాడు. ఆయా సందర్భాల్లో తొందరపాటుతో మన దగ్గర నుంచే మన నోటి నుండి వచ్చే మాటలు యేసు ప్రభుని ఏమన్నా తక్కువ చేస్తున్నాయేమో, యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని ఏమన్నా తక్కువ చేస్తున్నాయేమో, యేసు ప్రభు యొక్క మిషన్ని ఏమన్నా మనం క్యాన్సిల్ చేస్తున్నామేమో, లేదా మన పట్ల దేవుడు కలిగిన ఉన్నతమైన ప్రణాళికలకు మన మాటలు అడ్డపడుతున్నాయేమో. పేతురు అంటున్నాడు, వద్దు ప్రభా, నా మీద సంఘం కట్టడం వద్దు, కొండ మీద ఉందాం. అందుకు యాకోబు అంటున్నాడు, వినడానికి వేగిరపడు, మాట్లాడడానికి నిదానించు. మాట్లాడడానికి. అందుకే చివర్లో మనం మాట్లాడడానికి నిదానించాలంటే సూత్రం ఏంటో బైబిల్ చెప్తుంది. మొట్టమొదటిగా మాటలు స్లోగా ఉండడానికి దేవుడు మన పట్ల కలిగిన డిజైన్ అది. రెండు చెవులు ఒక నోరు. దైవ నిర్ణయం ఏంటి తెలుసా? Our design is like that. కానీ సాతాను మన నోటిని వాడుతూ ఉంటాడు, నోటిని వాడుతూ ఉంటాడు. పేతురును నోటిని వాడాడు.
ఎందుకు వాడుకున్నాడు తెలుసా? తాను తొందరపడి మాట్లాడాడు. నిద్రమత్తులో తాను ఏం మాట్లాడుతున్నాడో మాట్లాడక మాట్లాడేశాడు. తను మాట్లాడింది భయంకరమైన మాటలు మాట్లాడాడు. చాలా దైవత్వాన్ని తక్కువ చేసే మాటలు, దేవుని యొక్క కార్యాన్ని అడ్డుపడే మాటలు మాట్లాడాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, వినడానికి వేగిరపడదాం, మాట్లాడడానికి నిదానిద్దాం. మూడోదిగా బైబిల్లో మీరు చూస్తే చూడండి, అరవై రెండవ కీర్తన, అరవై రెండవ కీర్తన మొదటి వచనం.
నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను.
సార్, ఇక్కడ దావీదు ఈ కీర్తన రాశాడండి. ఈ కీర్తన రాసిన దావీదు అంటున్నాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. I'm trusting a God the almighty and I'm silent. English బైబిల్లో ఉంటుంది I'm silent, నేను మౌనముగా ఉన్నాను. Or I'm silently waiting for the Lord, నేను మౌనంగా దేవుని కోసం ఎదురు చూస్తున్నాను. దావీదు యొక్క అనుభవం ఏంటంటే, నేను తొందరపడి మాట్లాడాను ప్రభా, నేను మౌనముగా ఉంటాను. దావీదు ఏ పరిస్థితులు ఈ మాట అంటున్నావు? రెండవ వచనం, ఎన్నాళ్ళు మీరు ఒకని భయపడుదురు. మూడవ వచనం చివరిలో, ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూతురు. నాలుగవ వచనం చివరి భాగంలో చివరి భాగంలో వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. మీదబడి హాని చేయాలి, మీదబడి పడద్రోయాలి, లోపల తప్పుడు ఆలోచనలన్నీ చేయాలి. ఇలాంటి ప్రజలు తన చుట్టూ ఉండగా, అంటే తన చుట్టూ ఉండే ప్రజలు ఏమని ఆలోచన చేస్తున్నారంటే, దావీదు పైకి రాకూడదు, దావీదు పడగొట్టబడాలి, దావీదు ద్వారా దేవుని కార్యాలు జరగకుండా దావీదు పడద్రోయబడాలి, దావీదు పైకి రాకూడదు, దావీదు ఎన్ని గొప్ప విజయాలు సాధించిన దావీదు పైకి రాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో పైకి రాకూడదు. ఆ సందర్భంలో దావీదు అంటున్నాడు, వాళ్ళందరూ నీకు వ్యతిరేకంగా ప్లాన్ చేస్తున్నారు దావీదు, నువ్వేం చేస్తున్నావు? దావీదు అంటాడు, నేను మౌనంగా ఉన్నాను. మనకు వ్యతిరేకంగా ఉంటే ఏం ఎందుకున్నారు మీరు, మాకు వ్యతిరేకంగా ఏం చేస్తున్నారు మీరు అని మనం అడుగుతాం. కానీ దావీదు అంటారు, no no no, I'm silent, I was silent. నాకు అనిపించి, ఎందుకు దావీదు పిరికివాడవా నువ్వు, మాట్లాడడం చేత కదా, గొల్యాతు దగ్గర నోరు తెరిచి మాట్లాడేవే, ఇప్పుడు ఎందుకు మాట్లాడకుండా ఉంటున్నావు? దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా మనం పొందవలసిన ఒక గొప్ప ఆశీర్వాదం ఏంటంటే, ఎప్పుడు ఎప్పుడు మన నోరు తెరవబడాలి అప్పుడు తెరవ, ఎప్పుడు మనం మాట్లాడకుండా మౌనంగా ఉండాలి అప్పుడు ఉండడం దేవుని చిత్తం. గొల్యాతు దగ్గర మాట్లాడాడు దావీదు, యుద్ధము యెహోవాదే, నీ తల నరుకుతాను అని ఎన్నో మాటలు మాట్లాడాడు. కానీ ఇక్కడికి వస్తున్నా కానీ నా ప్రాణము మౌనముగా ఉన్నది, నా ప్రాణము మౌనముగా ఉన్నది. అరే ఎందుకు దావీదు సైలెంట్గా ఉన్నావు? Why you are silent? ఎందుకు మాట్లాడడానికి వేగిరపడ్డంలా నువ్వు? గొల్యాతు దగ్గర మాట్లాడావు కదా. ఎస్, కొన్ని సందర్భాలలో మన జీవితాల్లో ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ మౌనంగా ఉండాలో అది దేవుని కంట్రోల్లో ఉన్నటువంటి వ్యక్తి జీవితంలోనే ఉంటుంది. మర్చిపోదు ఎప్పటికీ.
యేసు ప్రభు విస్తారంగా మాట్లాడు, రాత్రింబగలు సందేశం అందించాడు కదా. మూ ఇప్పటికి వీడు మూడు రోజులు నా దగ్గర ఉన్నారు. యేసు ప్రభు వాక్య పరిచర్య ప్రారంభిస్తే మూడు రోజుల నుంచి వాక్య పరిచర్య, డెలివరెన్స్ అంటే వాక్యం చెప్పడం, ప్రార్థన చేయడం, వాక్యం చెప్పడం, ప్రార్థన చేయడం, మళ్ళీ పడుకోవడం, మళ్ళీ లేచిన తర్వాత వాక్యం చెప్పడం, నాన్ స్టాప్గా మూడు రోజులు పరిచర్య జరిగిందండి. కానీ ఇదే యేసు ప్రభు పిలాతు దగ్గరికి వెళ్తే పిలాతు అడుగుతాడు, ఏం యేసయ్యా మాట్లాడవే నువ్వు? ఆహా, ఏం మాట్లా, ఒక్కటే ఒక మాట అన్నాడు, నీవన్నట్టే. ఆ ఒక్క మాట అని గమ్మునున్నాడు అంతే. ఎందుకు తెలుసా? ప్రజల దగ్గర ఎంత మాట్లాడాడో, అధ్యాయాలు అధ్యాయాలు, మూడు రాత్రింబగలు మాట్లాడిన యేసు ప్రభు పిలాతు దగ్గరకు వస్తున్నగానే he was silent. ఎందుకు తెలుసా? అక్కడ మాట్లాడడం అవసరం, ఇక్కడ మాట్లాడితే సిలువ కార్యం అడ్డగించబడుతుంది. మన జీవితంలో మనకు ఉండాల్సిన ఒక అనుభవం ఏంటి తెలుసా? ఎక్కడ మాట్లాడాలనో అక్కడ మనం మాట్లాడాలి, ఎక్కడ మౌనంగా ఉండాలనో అక్కడ మౌనంగా ఉండాలి. ఎందుకు మౌనంగా ఉండాలి తెలుసా? మూడు కారణాలు చెప్తాను. మౌనంలో ఏముంటుంది తెలుసా? ఇప్పుడు చూడండి, ఒక్కసారి ఆలోచించండి. దావీదు ఉన్నాడు. దావీదు ఈ ప్రక్కన పడద్రోసేవారు, ఈ ప్రక్కన అతనికి వ్యతిరేకంగా మాట్లాడేవారు, ఇతని ఔన్నత్యం నుండి పడద్రోయాలని ప్లాన్ చేసే మరొక గుంపు. ఈ మధ్యలో దావీదు ఉన్నాడు. ఇప్పుడు దావీదు మౌనంగా ఉన్నాడంటే అర్థం ఏంటి? దేవా, వీళ్ళ మధ్య నన్ను పెట్టావు, నన్ను నువ్వే కాపాడుతావు ప్రభా అని విశ్వాసంతో మౌనంగా ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో మౌనం అనేటువంటి చేతగానితనం కాదు. మౌనం అనేటువంటిది నీవు ఏదో ఏదో నీవు ఉప్పు కారం తిన్నటువంటి వ్యక్తి కాదని కాదు అర్థము. నువ్వు మౌనంగా ఉండడంలో విశ్వాసాన్ని ప్రదర్శిస్తున్నావు. నువ్వు విశ్వాసాన్ని, నా దేవుడు అన్నాడు, నేను వీళ్ళతో మాట్లాడతాను, ఇక్కడ నా దేవుడు వీళ్ళతో మాట్లాడతాడు, వీళ్ళు నన్ను పడద్రోయాలని కోరుకుంటున్నారా? నా విశ్వాసం అంటే వీళ్ళ చేత కాదు అది పడద్రోయడం. దేవుడే నన్ను నిలబెడతాడు, దేవుడే నన్ను నిలబెడతాడు. వీళ్ళు నన్ను పడద్రోయాలనుకుంటున్నారు, కానీ నేను ఎక్కలేని ఎత్తైన కొండపైకి నేను వెళ్తా. Because I know if I'm silent my faith will have its own work. నా విశ్వాసం తన పని తాను చేస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కొంతమంది దగ్గర నీ జవాబులు పనికిరావు. అలాంటప్పుడు be silent, be silent, be silent. అప్పుడు విశ్వాసం, నా దేవా వీళ్ళందరూ ఇంతమంది ఉన్నారు, they won't do anything, ఎందుకంటే I believe in you. అందుకే ఏమంటాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. I was not simply silent. నేను కామ్గా లేను, విశ్వాసముతో కూడినటువంటి కామ్నెస్ నేను కలిగి ఉన్నా. నా జీవితంలో ఒక విశ్వాసం ఉంది. దేవుని బిడ్డలారా, నీవు మౌనంగా ఉండడం, నీ సమస్యల మధ్య ప్రార్థన చేసిన తర్వాత ఒకవేళ దేవుని దగ్గర వాగ్దానం పొందిన తర్వాత ప్రజలు అడుగుతారు, ఏమి ఏమైంది? Be silent. జవాబు చెప్పాల్సిన పనుల ప్రతి ఒక్కరికి. ఎవరైనా నిన్ను ఎత్తి పొడిపు మాటలు మాట్లాడుతుంటారు, వాళ్ళకి జవాబు చెప్పకు, బీ సైలెంట్. దాని సైలెన్స్ అంటే అర్థం ఏంటంటే వాళ్ళకు జవాబు చెప్పడం చేతగా కాదు, విశ్వాసంతో నువ్వు సైలెంట్గా ఉన్నావు. నువ్వు ఏమని మాట్లాడు నేను చలించాను, చలించాను నేను.
నువ్వు పడద్రోయాలనుకుంటున్నారా? అస్సలు చలించను. ఒక్క దావీదు పడద్రోసేవారు అనేక మంది, కానీ దావీదు మౌనంగా ఉన్నాడు. నీ జీవితంలో వినడానికి వేగిరపడు, మాట్లాడడానికి నిదానించు. ఎక్కడ నువ్వు మాట్లాడాలనో అక్కడ మాట్లాడు. Whenever you want to be silent, అక్కడ సైలెంట్గా ఉండు. మౌనంగా ఉండడం అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు నేను వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళంతా హడావుడి చేస్తున్నారు, ఎట్లా చంపాలి, ఎట్లా పైకి తీసుకురాకుండా చూడాలి, ఎట్లా దావీదు వ్యతిరేక, అంత ప్లానింగ్ ఒకటి, ఎగ్జిక్యూషన్ ఒకటి, ఏవేవో అంత గందరగోళం ఉంది అక్కడ, పనులు బీభత్సంగా అందరు కలిసి ఆలోచన చేస్తుంటే దావీదు మౌనంగా ఉన్నాడు. అడుగుదాం దావీదును, ఎందుకు దావీదు మౌనంగా ఉన్నావు? ఏ సమస్య చూడడం లేదా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, వాళ్ళు నీ ఔన్నత్యం నుండి పడద్రోయాలని చూస్తున్నారు, నీకు పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయని చూసి తట్టుకోలేక, వాళ్ళు ఓర్వలేక నిన్ను పడద్రోయాలని చూస్తున్నారు. దావీదు, why you are silent? దావీదు అంటాడు, నేను మౌనంగా ఉన్నాను, నా దేవుడు మౌనముగా లేడు. హల్లెలూయా. I'm silent, I'm taking a back step. ఒక వెనుకడుగు వేసినట్టుగా కనబడుతున్నారు, కానీ నా దేవుడు ముందుకు వస్తున్నాడు. నా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు, నా దేవుడు తన యొక్క మహిమను కనబరుస్తాడు, నా దేవుడు. అందుకే దావీదు అంటాడు, వాళ్ళు నా దగ్గరికి మామూలుగా రాలా, కానీ వాళ్ళను ఉన్నత స్థితిలో నుండి నువ్వు పడద్రోసావు ప్రభువా. When I'm silent, God is on his work. మనము మౌనంగా ఉంటే, మాట్లాడక మౌనంగా ఉంటే దేవుడు చేసే కార్యాలు దేవుడు చేస్తాడు. అందుకే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో ఎర్ర సముద్రం దగ్గరికి ఇశ్రాయేలు వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం చూసి ఇశ్రాయేలు ప్రజలు వెనక ఫరో సైన్యం చూసి ప్రార్థన చేశారు, ప్రభా దేవా సాయం చేయి ప్రభా, పది తెగులు కురిపించినావు ప్రభా, ఎర్ర సముద్రం వచ్చింది, వెనక ఫరో సైన్యం ఉంది. ప్రార్థన చేసిన తర్వాత మోషేని చూసి వాళ్ళు సనగడం మొదలుపెట్టారు. ఏం మోషే, సమాధులు ఏమైనా తీసుకొచ్చావా? మోషే దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఏమంటాడు తెలుసా? మోషే ద్వారా మాట్లా, మీరు ఊరక నిలుచుండి చూడుడి, దేవుడు కలగజేసే రక్షణ. When we are silent, God will have his work. ఇప్పుడు వీళ్ళందరూ మోషే మీద సనిగింటే మోషే కూడా కొట్లాటకు వచ్చి, ఏం మోషే అని వీళ్ళంటే, ఏ నేను రమ్మంటే ఎందుకు వచ్చినారు మీరు? రాకుండా ఉండాల్సింది. ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? నేను రమ్మన్నానా? ఒకవేళ వెళ్ళిపోండి, ఇప్పుడే వెళ్ళిపోండి, ఏమైనా మాట్లాడొచ్చు మోషే. మోషే దగ్గర బైబిల్లో వ్రాయబడింది, నోటి మాంద్యం ఉంది కానీ మాటల్లో చాతుర్యం ఉంది. స్టెఫను మాట్లాడుతుంటాడు, మోషేకు మాటల్లో ప్రావీణ్యత ఉంది, మాట్లాడితే ఎవరు నిలబడలేరు, ఎవరు నిలబడలేరు, అంత మంచిగా మాట్లాడతాడు. ఇప్పుడు అడ్డం మాట్లాడాడంటే వీళ్ళు ఏం చేసుకోలేరు. అవును వెళ్ళిపోండి అన్నారు అనుకో, ఏం చేస్తారు? అందుకే దేవుడు ఒక ప్రిన్సిపల్ పెడుతున్నాడు, మౌనంగా ఉండమని చెప్పు, కార్యం నేను చేస్తా. మనం ఆవేశపడి మాట్లాడామా, God will not move. When we are silent, God will have his work. ఈరోజు దేవుడు అంటున్నాడు, నిన్ను ప్రశ్నించే ప్రతి ఒక్కరికి జవాబు చెప్పడానికి పూసుకొని మాట్లాడొద్దు, వదిలేసేయి.
ఎక్కడ నువ్వు కామ్గా ఉండాలి అక్కడ కామ్గా ఉండు. దేవుడు ఇంటర్ఫియర్ అవుతాడు, ఇంటర్ఫియర్ అవుతాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు దావీదు నువ్వు మౌనంగా ఉన్నావు? మొదటి కారణం, దావీదు అంటాడు, I'm exercising my faith. వీళ్ళందరూ ఇంతమంది ఉన్నా నేను దేవుని పట్ల ఒక విశ్వాసం కలిగినాను, వీళ్ళు ఓడిపోతారు, నేను గెలుస్తా. రెండవది, నేను మౌనంగా ఉంటే నా దేవుడు మాత్రం మౌనంగా ఉండడు, ఆయన తన కార్యం జరిగిస్తాడు. మూడవదిగా, ఇప్పుడు నేను ఆవేశపడి మాట్లాడితే ఇప్పుడు దేవుని సమయం కాదు, వీళ్ళందరూ ప్లాన్ చేసుకుని వీళ్ళందరూ ఏమైనా చేయని దేవుని సమయం వస్తుంది, వీళ్ళు ఉండరు, నేను మాత్రమే ఉంటాను. Hallelujah. He is waiting for a God's time. నువ్వు మౌనంగా ఉండడం దేన్ని సూచిస్తుంది తెలుసా? తొందరపడి మాట్లాడడం. దేవుని సమయానికంటే ముందుగా నువ్వు మాట్లాడతావు. కానీ ఎప్పుడైతే నువ్వు మౌనంగా ఉంటావో God will be entering into the scene. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ విషయంలోనైనా దేవుని పైన సనుగుతూ గొనుగుతున్నావా? ఎక్కడైనా దేవుని పైన నింద మోపుతున్నావా? ఎందుకో నిరాశ నిస్పృహలోనికి వెళ్ళిపోయావా? ఈరోజు దావీదు అంటాడు, నా ప్రాణము మౌనముగా ఉన్నది. My spirit is silent. మౌనంగా ఉంది, నా దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది. ఇప్పుడు మనకు ఒక ప్రశ్న వస్తుంది. రెండు చెవులు ఒక నోరిచ్చిన దేవుడు, నాకెందుకో కంట్రోల్ కావడం లేదు. నేను ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా నా నోట్లోంచి మాటలు వస్తాయి, తిట్లు వస్తాయి, గొనుగుళ్ళు వస్తాయి, సనుగుళ్ళు వస్తాయి, తట్టుకోలేని నా మాటల విషయంలో అనేటువంటి ప్రాబ్లం ఉందా? దేవా నేనేం మాట్లాడుతున్నానో మాట్లాడిన తర్వాత అయ్యో ఎందుకు మాట్లాడానే గిల్టీ కాన్షియస్లో నువ్వు ఏమైనా ఉంటున్నావా? మౌనంగా ఉండగా దేవుని కార్యాలను ఏమైనా అడ్డుకుంటున్నావా? మౌనంగా ఉండగా నీ జీవితంలో మాట్లాడడానికి నిదానించక తొందరపడే మాటలు దేవుని యొక్క ప్రణాళికకు వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నాయా? అలాగైతే మన జీవితంలో ఒక ప్రార్థన మనం చేద్దాం. ఆ ప్రార్థన ఏంటి తెలుసా? నూట నలభై ఒకటవ కీర్తన మూడో వచనం. ఇది మన ప్రార్థనగా ఉండునుగాక. నూట నలభై ఒకటో కీర్తన మూడో వచనం.
యెహోవా నా నోటికి కావలియుంచుము, నా పెదవుల ద్వారమునకు కాపుపెట్టుము.
యెహోవా నా నోటికి కావలి ఉంచుము,
కావలించుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము.
నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. ఏమంటున్నాడు? యెహోవా నా నోటికి కావలించు, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు. కావలి కాపు ఎక్కడ ఉంటుందండి? పెద్ద పెద్ద ఇళ్ళలోకి పోయినామనుకో, వాళ్ళ ఇంటి బయట ఎవరుంటారు? సెక్యూరిటీ ఉంటారు. చిన్న ఇండ్లలో ఏముంటుంది? కుక్క ఉంటుంది. కొంతమంది ఇండ్లలో తలుపు ఉంటుంది, అంతే, ఇంకేముండదు. అంటే కావలి కాపు లేకపోతే ఏదంటే అది బయటకు వస్తుంది, ఏదంటే అది లోపలికి పోతుంది. అదే కావలి ఉందనుకో, ఏదంటే అది బయటికి రాదు, ఏదంటే అది లోపలికి పోదు. ఇప్పుడు దావీదు అంటున్నాడు, ప్రభువా నన్ను నేను కాపాడుకోవాలి అంటే, నేను నీ చేత వాడబడాలి అంటే, నీ చిత్తం నా జీవితంలో నెరవేర్చబడాలి అంటే, నా పెదవుల నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము, పాపు కాపు పెట్టుము. ఒకానొక సందర్భంలో నేను పనిచేసే దినాల్లో నేను నాతో పాటు నా క్లోజ్ కొలీగ్ ఒక అతను ఉన్నాడు. He's a Muslim, చాలా మంచి పర్సనాలిటీ, చాలా హైట్ వెయిట్ ఉంటాడు. ఒక మా కొలీగ్ ఇంకొక కొలీగ్ ఇంటి దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే కొత్తగా ఇంట్లోకి వచ్చాడు. ఏమన్నాడంటే, సార్ మీరు సార్ ఇద్దరు రండి, మా మేము కొత్త ఇంట్లో చేరాం, ఆయనకు పెళ్ళి కూడా జరగబోతుంది కాబట్టి ఏమన్నాడంటే, కొత్త ఇంట్లోకి నేను షిఫ్ట్ అవుతున్నాను సార్, నాకు పెళ్ళి కాబోతుంది కాబట్టి ఇంటికి రండి సార్, మీకు ట్రీట్ ఇస్తాను అన్నాడు. మీకు ట్రీట్ ఇస్తానంటే సరే అని ఇద్దరం పోతూ ఉన్నాం. ఆయన బండిలోనే పోతూ ఉన్నాం. పోతూ ఉంటే నాకు ఆ ఊరు కొత్త, ఈయనకు తెలుసు, ఆ వీధులన్నీ తెలుసు కాబట్టి ఈయన బండిలో నేను పోతూ ఉంటే ఆయన కరెక్ట్గా ఆ ఇంటికి అంత దూరం ఉండగా నాకు ఫోన్ వస్తే నేను అన్నాను, సార్ ఒక ఇంపార్టెంట్ ఫోన్ వచ్చింది, నేను ఇక్కడ నిలబడి మాట్లాడతాను, వస్తాను సార్, మీరు ఆ ఇంట్లోకి వెళ్ళండి అన్నాను. అని నేను ఫోన్లో మాట్లాడుతూ ఒక ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడి ఇట్లా తిరిగి చూశాను. తిరిగి చూస్తే పరిగెత్తుకుంటూ వస్తున్నాడు ఆయన. నేను అడిగాను, ఏమైంది సార్ అన్నాను. ఏమైంది అన్నాను. సార్ బా చూడు సార్ ఎట్లా వణుకుతున్నాను అన్నాడు. ఏమైంది ఏమైంది సార్ అన్నాను. వణుకొచ్చింది సార్, నాకు తట్టుకోలేకున్నా, టెన్షన్ తట్టుకోలేకున్నాను. ఏమైంది సార్, ఎందుకు భయపడుతున్నారు మీరు, ఎందుకు పరిగెత్తారు మీరు అని అడిగాను. ఏం లేదు సార్, చూపిస్తారా అండి అని ఆ ఇంటి దగ్గరికి పోయినాం. పోతే ఆ తలుపు ఆయన ఏమన్నాడు తెలుసా, నువ్వు తెరువు సార్ అన్నాడు. ఎందుకు తెరవాలి? ఆయన నాకు ఆలోచనలో పడినా, ఈయన ఎందుకు వణుకుతున్నాడు, ఈయన ఎందుకు ముచ్చెమటలు పట్టాయి, ఈయన ఎందుకు పరిగెత్తాడు, ఈయన ఎందుకు ఇప్పుడు నన్ను తలుపు తీయమంటున్నాడు అనుకొని, సరే నా పేరేం పేరు, సో ధైర్యం ఎక్కువ కదా, ఏముంటుంది లేని తలుపు దగ్గరికి పోయానండి. తలుపు దగ్గరికి పోయి, బా సార్ ఏంది సార్ అన్నాను నవ్వుతూ గట్టిగా. ఏంది సార్ ఆ మాట అంటారే, చూడండి చూడండి అన్నాడు. అవును ఆడ కుక్క ఉంది, కుక్క ఉంది. అదేంది సార్ తలుపు తెరుస్తానే నన్ను ఎక్కడ చూసింది తెలుసా అని చెప్పినటువంటి మాట. ఒక్కవేళ నన్ను పట్టుకుంటే నా పరిస్థితి ఏంటి తెలుసా సార్, ఏమవుతా నేను, అందుకే పరిగెత్తుకుంటూ వచ్చా. నేను అడిగాను, మన సార్ దగ్గర కుక్క లేదు కదా, ఆయన ఏకలింగం, ఇంకా పెళ్లి కాల, మరి కుక్క ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు లేదు కదా కుక్క. భలే వాళ్ళు సార్, పై ఇంట్లో కుక్క అది ఇంతెత్తుంది కుక్క, అది మామూలుగా లేదు, అది చూడడం అట్లే చూస్తుంది నా సైడు, నన్ను పట్టుకుంటే నా పరిస్థితి ఏంటి. ఇంట్లోకి పోయి కూర్చుంటే మామూలుగా ఎక్కడైనా ఫస్ట్ బ్యాటింగ్ స్టార్ట్ చేసేది ఆయనే. తిన్నా తినడం మొదలు పెట్టాడంటే అందరికంటే ఫస్ట్ తినడం మొదలు పెడతాడు, అందరికంటే లాస్ట్ తింటాడు. ఆ రోజు మాత్రం తినలా, వణుకుతున్నాడు ఇంకా.
మాటలు మాట్లాడడం కష్టంగా ఉంది. ఏంది సార్ కుక్క అది అట్ట చూసింది సార్, పట్టుకుంటే నా పరిస్థితి ఏమైంది సార్? ఏమైండు? నేను కూడా ఉన్నాను కదా సార్, ఏమైంది? దేవుని బిడ్డలారా, ఆయన ఎందుకు మాట్లాడలేకుండా మౌనంగా అక్కడి నుంచి వెనక్కి వచ్చాడు తెలుసా? ఆ ఇంటికి ఒక కాపు ఉంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ నోట్లోంచి ఏ మాటలు అంటే ఆ మాటలు బయటికి రాకుండా మాట్లాడడానికి నిదానించాలి అంటే, యెహోవా నా నోటికి కావలి ఉండు, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు. దేవా, నా నోట్లోంచి మాటలు త్వరగా వస్తాయి, నువ్వు కాపు పెట్టావంటే నీ దూతను పెడతావో ఏం పెడతావో ఏదో ఒక కాపు పెట్టు ప్రభా, నా నోటిలో నుంచి ఆవేశంతో కూడిన మాటలు బయటికి రాకూడదు. పేతురులాగా నేను మాట్లాడకూడదు, నేను మాట్లాడితే దావీదులాగా మాట్లాడాలి. అందుకే దావీదు అంటున్నాడు, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు ప్రభా. ఈరోజు ఈ ప్రార్థన మనం చేద్దాం. ప్రభా, అవిశ్వాసంతో కూడిన మాటలు, నిందించే మాటలు, హేళన చేసే మాటలు, అవమానపరిచే మాటలు, నన్ను నేను నిందించుకునే మాటలు, దేవుని ప్రణాళికకు వ్యతిరేకంగా వెళ్ళిపోయే మాటలు, దేవుని తక్కువ చేసే మాటలు, దేవుని బాధించే మాటలు నేను మాట్లాడకుండా నాయనా వినుటకు వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుండగా, నా జీవితంలో నా నోటికి కాపు పెట్టు ప్రభా, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు ప్రభా. దేవా, నేను నా జీవితంలో మాటల విషయంలో అజాగ్రత్తగా ఉండకుండా, మాటల విషయంలో నేను దైవ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉండకుండా దేవా మీరే నాకు సహాయం చేయండి. దేవుని చిత్తానికి వ్యతిరేకమైన మాటలుగా మాట్లాడామా? మన నోటి మాటలు మన పట్ల దేవుని యొక్క ప్రణాళికకు వ్యతిరేకంగా ఏమన్నా మాట్లాడుతున్నామా? మన మాటలు తొందరపాటు మాటలుగా సాతాను మన నోటిని వాడుకునేటువంటి పరిస్థితులను ఏమన్నా మనం వచ్చేసామా? గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి తండ్రి మీకు వందనాలు, అద్వితీయుడా ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, బలవంతుడవైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తవగు దేవా నీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. ఈరోజు మాతో, నాతో, మా అందరితో మీరు మాట్లాడారు ప్రభా. మా జీవితాల్లో మేము వినటానికి వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి, నిదానించాలి, నిదానించాలి అని మీరు మాకు తెలియజేశారు ప్రభా. యేసయ్యా, నీ పాదాల దగ్గరకు వచ్చి అడుగుతుంటున్నారు, మా పెదవుల ద్వారానికి మేము కావు పెట్టుకోలేదు ప్రభా, మా నోటికి కావలి లేదు ప్రభా, అపవాది మా నోటిని వాడుకున్నాడు ప్రభా, మా నోటిని వాడుకొని మమ్మల్ని నష్టపరిచే వ్యక్తిగా మారిపోయాం ప్రభా మేము. దేవా మమ్మల్ని మన్నించండి నాయనా. తని మా నోటి మాటలు మిమ్మల్ని ఏదైనా ఎక్కడైనా గాయపరిచి ఉంటే, వాక్య వ్యతిరేక మాటలు మేము మాట్లాడి ఉంటే, తన్ని నీ యొక్క చిత్తానికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడి ఉంటే, నీ యొక్క నిర్ణయాలకు వ్యతిరేకమైన మాటలు నేను మేము మాట్లాడి ఉంటే నాయనా మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. అనవసరమైన మాటల నుంచి మాకు, మా కుటుంబ సభ్యులకు, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి యేసు నామమందు విడుదల కలుగునుగాక, యేసు నామమందు విడుదల కలుగునుగాక.
మా నోటిలో జీవపు మాటలు మేము పలుకుదుముగాక, మరణపు మాటలు మా నోటిలో లేకుండా పోవునుగాక. జీవ మరణములు నాలుక వశము, కానీ మా మాటలు జీవపు మాటలుగానే ఉండునుగాక. మేము దేవుని సంతోషపెట్టే మాటలే మాట్లాడుదుముగాక. ఆర్థిక పరిస్థితుల్లో నా దేవుని యొక్క వాగ్దానములు పని చేయునుగాక. మీరు సెలవిచ్చారు ప్రభువా, నేను మీ సంరక్షకునిగా ఉంటానని. ఆ మాట ప్రకారం మా ఒక్కొక్కరి జీవితాల్లో మీ సంరక్షణ మాకు కలుగునుగాక, మా కుటుంబ సభ్యులకు కలుగునుగాక, పరిచర్యకు కలుగునుగాక. ఈ వాక్యం వింటూ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి మీ సంరక్షణ, మీ ఆశీర్వాదములు, మీ దీవెనలు, మీ యొక్క బలమైన అద్భుత ఆశ్చర్యకరమైన కార్యములు యేసు నామమందు జరుగునుగాక. దేవా, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని నజరేయుడును సర్వోన్నతుడైన యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.